నా పేరు ఏనుగు వెంకటరెడ్డి, గ్రామం నాగవారిగూడెం, గ్రామ పంచాయతీ అల్లందేవి చెరువు.
సార్, మీరు అల్లం చెరువు గ్రామ పంచాయతీ పరిధిలో నాగోనిగూడెం కాంగ్రెస్ సీనియర్ నాయకులుగా ఉన్నారు సార్. మీరు ఈ పార్టీలో ఎన్ని సంవత్సరాల నుంచి కొనసాగుతున్నారు సార్?
మేము ఈ పార్టీలో ప్రజారాజ్యం పార్టీకి వెళ్ళి చిరంజీవి గారు కాంగ్రెస్ పార్టీలోకి వచ్చిన కాడ నుంచి అప్పటి నుంచి కొనసాగుతున్నాం. సుమారు 2009 నుంచి కాంగ్రెస్ పార్టీలో కొనసాగుతున్నాం సార్.
సుదీర్ఘకాలం మీరు కాంగ్రెస్ పార్టీలో కొనసాగారు సార్. మరి గత ప్రభుత్వ బీఆర్ఎస్ హయాంలో ఎలాంటి అభివృద్ధి ఈ అల్లంచెరువు గ్రామ పంచాయతీకి అభివృద్ధి జరిగింది సార్?
గత కొత్తగా మాకు ఇంత ముందుకు సర్వేలు గ్రామ పంచాయతీ ఉమ్మడిగా ఉండేది సార్. 2019లో మొదటిసారిగా గుడాలని తండాలని గ్రామ పంచాయతీ ఏర్పాటు చేసినప్పుడు మా అల్లందేశ్వర గ్రామ పంచాయతీ కొత్తగా ఏర్పాటు అయింది. అభివృద్ధి అనేది పెద్ద ఏం జరగలేదు. స్థానిక ఎమ్మెల్యే గారు ఇక్కడ కూసుకుంట్ల ప్రభాకర్ రెడ్డి ఉన్నా కానీ మా సొంత మండలం కానీ సొంత ఉమ్మడి గ్రామ పంచాయతీ సర్వే గ్రామ పంచాయతీ కానీ ఎలాంటి అభివృద్ధి కానీ రోడ్లు కానీ ఏం పనులు చేయలేకపోయింది సార్.
గత బీఆర్ఎస్ హయాంలో ఎన్ని డబుల్ బెడ్రూమ్లు ఇల్లు వచ్చినాయి? దళిత బంధు ఎంతమందికి వచ్చింది? బీసీ బంధు ఎంతమందికి వచ్చింది సార్?
ఇక్కడ అసలు డబుల్ బెడ్రూమ్ అనేది ఒక అల్లం మన సర్వేలు గ్రామంలోనే కట్టించారు సార్. ఇక్కడ మా ఊరు కానీ మా గొల్లగూడెం కానీ అల్లందేశ్వరం కానీ ఇక్కడ బీసీ కార్పొరేషన్ లోన్లు కానీ ఎలాంటి లోన్ ఇంతవరకు రాలేదు సార్. ఎవరికి ఎలాంటి లబ్ధి చెందలేదు సార్.
యాదవులకు గొర్రెల పంపిణీ జరిగింది సార్. మరి యాదవులకు ఎన్ని యూనిట్ల గొర్రెల పంపిణీ జరిగిందంటారు?
గొర్రెల పంపిణీ జరిగింది వాస్తవం సార్. ఇది మా దగ్గర ఒక 16 నుంచి 15 యూనిట్ల గొర్రెలు వచ్చినాయి సార్.
గత ప్రభుత్వం మిషన్ భగీరథ, మిషన్ కాకతీయ అనే అద్భుతమైన పథకాలు పెట్టినట్టు సార్. మరి ఆ మిషన్ కాకతీయ ద్వారా చెరువుల అభివృద్ధి జరిగిందా? మిషన్ భగీరథ ద్వారా ఇంటింటికి నల్ల నీళ్లు అందుతున్నాయా?
మిషన్ భగీరథ ద్వారా ఇంటింటికి నీళ్లు మా దగ్గర అయితే అందుబాటులోకి వచ్చాయి సార్. మిషన్ కాకతీయ వల్ల ఎక్కడ చెరువులు పూడిక తీయలేదు. ఏదో 2 బకెట్లు తీసి మామ అని బిల్లులు చేసి దాన్ని చెరువులు ఎక్కడికక్కడ శిలాఫలకాలు పెట్టారు సార్. ఎక్కడ పూడిక తీయలేదు సార్.
సార్, ఈ అల్లంచెరువు గ్రామ పంచాయతీలో రోడ్ల నిర్మాణం సక్రమంగా లేదు, డ్రైనేజ్ వ్యవస్థ కూడా అస్తవ్యస్తంగా ఉంది, పారిశుద్ధ్యం కూడా కుంటుపడింది సార్. మరి మీ గత మాజీ సర్పంచ్ ఏ విధమైన అభివృద్ధి కొనసాగించారు? మరి అభివృద్ధి జరిగితే మరి ఎక్కడి పారిశుద్ధ్యం అక్కడనే ఉన్నది, మరి దాని మీద మీ స్పందన?
సార్, ఇప్పుడు వాస్తవంగా చెప్పాలంటే టిఆర్ఎస్ సర్పంచ్ గతంలో ఉండే నా మీద గెలిచిన అతను, ఆ ఎమ్మెల్యే గారు నిధులు ఇయ్యక అసలు సర్పంచ్ గారు అసలు పట్టించుకోక ఏం చేయలేదు సార్. మా అల్లందేశ్వరం నుంచి నాగవరగూడెం 1.1 పర్ లాంగే ఉంటుంది సార్. ఇక్కడ డాంబర్ రోడ్ లేదు. అల్లందేశ్వరం మన అదే సర్వే రోడ్ నుంచి గొల్లగూడెం ఒక 4 కిలోమీటర్లు వస్తుంది సార్. అక్కడ గిట్ట డాంబర్ రోడ్ నిర్మాణం చేయలేదు, ఎలాంటి అభివృద్ధి చేయలేదు. ఇంకా మెయిన్ ఏంటంటే మా సర్పంచ్ గతంలో ఇక్కడ ఫోటోలలో వాట్సాప్లలో కనబడతాడు కానీ ఎలాంటి పనులు చేయలేదు సార్.
ప్రస్తుత గవర్నమెంట్ ప్రజాపాలన వారసత్వాలు నిర్వహిస్తారు. 6 గ్యారెంటీల మీద ప్రజల స్పందన ఏ విధంగా ఉంది?
సరే, కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి ఒక 1 ఇయర్ అవుతుంది సార్. మనం కూడా అభివృద్ధి చేస్తున్నా చేస్తలేదని కొంచెం వేచి చూడాలి. ఇప్పుడు మెయిన్ ఊర్లలో వచ్చినట్టయితే మా దగ్గర రేషన్ కార్డులు అందరికీ ఉన్నాయి. దాదాపు ఉన్న వాళ్ళందరికీ ఇట్లా ఫ్రీ కరెంటు మన గృహజ్యోతి వస్తుంది సార్. సబ్సిడీ సిలిండర్లు వస్తున్నాయి సార్. రైతు భరోసా అనేది రేపు 26 జనవరి తర్వాత రేవంత్ రెడ్డి గారు ఎకరానికి 6,000 రూపాయలు ఇస్తామన్నారు సార్. రుణమాఫీ కూడా మా దగ్గర ఆల్మోస్ట్ 88% అయింది సార్. ఒక 2 లక్షలు దాటిన వరకు ఇంతవరకు అదొకటి పెండింగ్ ఉంది సార్. అది గిట్ట అయితే ప్రభుత్వం ముందుకు మంచిగానే పోతుందని కూడా మేము స్వాగతిస్తున్నాం సార్.
రైతు భరోసా కార్యక్రమాన్ని ఎప్పటిలోగా ఈ రైతులకు అందిస్తారు?
ఇప్పుడు రైతు భరోసా అనేది 26 జనవరి గణతంత్ర దినోత్సవం రోజు ప్రారంభించి అదే ఫిబ్రవరి ఫస్ట్ సెకండ్ వీక్ వరకు కంప్లీట్ చేస్తారని రాష్ట్ర ప్రభుత్వం చెప్తుంది సార్. దాని మీద ఏంటంటే ఒకటి బీడు భూముల సమస్య, అది పంట గుట్టలు ప్లాట్లు వెంచర్లు డబ్బులు రాకుండా కొంచెం సర్వే చేస్తున్నారు సార్. వారం రోజులు అటు ఇటు అయినా కానీ కంప్లీట్ చేస్తారు సార్.
సార్, కాంగ్రెస్ ప్రభుత్వానికి బీఆర్ఎస్ ప్రభుత్వానికి తేడా ఏంది?
సార్, కాంగ్రెస్ ప్రభుత్వానికి బీజేపీ మన బీఆర్ఎస్ ప్రభుత్వానికి తేడా ఏంటంటే 2014లో కేసీఆర్ గారిని ముఖ్యమంత్రి చేస్తే 2023 దాకా ముఖ్యమంత్రి అతనే ఉన్నాడు. ఏ ఒక్క ఊళ్ళో కూడా ఒక డబుల్ బెడ్రూమ్ కట్టలేదు. అదే ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా ఇందిరమ్మ కమిటీలు వేసింది కాంగ్రెస్ ప్రభుత్వం. అదేవిధంగా ఇందిరమ్మ ఇండ్ల లబ్ధిదారులను ఎంపిక చేసింది. ఈ వారం 15 రోజులు అది కూడా లిస్ట్ అవుట్ వస్తుంది సార్. ఖచ్చితంగా సంవత్సరానికి రాష్ట్రంలో ఎన్ని ఇళ్ళు నిర్మాణం చేయాలన్న దాని మీద ఒకటి గైడ్లైన్స్ ఉన్నది. మా కాన్స్టిట్యున్సీలో మా ఎమ్మెల్యే గారు 3500 ఇండ్లు తగ్గకుండా ఇందిరమ్మ ఇండ్లు మంజూరు చేశారు సార్. ఇంకొకటి మెయిన్ ఒకటి రైతుల పాలిట ఏమైందంటే సార్, టీఆర్ఎస్ ప్రభుత్వం ధరణి అనేది పోర్టల్ తీసుకొచ్చి రైతులను భూములతోటి చాలా ఇబ్బంది పెట్టింది సార్. ఇప్పటి వరకు కొన్ని భూములు లక్షల ఎకరాలు పిఓపిలో కానీ నిషేధ జాబితాలో కానీ, ఇప్పుడు రైతుకు భూమి ఉంటాడు, భూమి మీద తాత తరాలకి వెళ్ళి కబ్జాలు ఉన్నా కానీ వాళ్ళకి హక్కులు లేవు సార్. మెయిన్ మా నారాయణపురం మండలంలో రాచకొండలో చాలామంది గిరిజన రైతులకు చాలా అన్యాయం జరిగింది సార్. దీని విషయంలో టీఆర్ఎస్ ప్రభుత్వాన్ని రాష్ట్ర వ్యాప్తంగా ప్రజలు బుద్ధి చెప్పి ఓడగొట్టడం జరిగింది సార్.
మరి త్వరలో భూమాత చట్టం కార్యరూపం దాల్చబోతుంది సార్. మరి ఈ భూమాత చట్టం ద్వారా రైతులకు ఏ విధమైన పరిష్కారం దొరుకుతుందంటారు?
భూమాత చట్టం ద్వారా రైతులకు మాకు తెలిసి అయితే న్యాయం జరుగుతుంది అనుకుంటున్నాం సార్. ధరణి తీసుకొచ్చినప్పుడు ఆయనంతలో ఆయనే రాష్ట్ర ప్రభుత్వం ఒకటే రోజులో తీసుకొచ్చి ఏర్పాటు చేసింది. ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం వాళ్ళు ఒక మినిమం ఒక 6 నెలల సంధి దాని మీద క్రోడీకరించి రెవెన్యూ విలేజ్ వ్యవస్థ గతంలో పట్వార్లు అనేది ఉండే, పట్వార్లను తీసేసారు సార్. ఇప్పుడు చిన్న సమస్య కానీ ఎంఆర్ఓకు స్పీకింగ్ ఆర్డర్ అయ్యడానికి అధికారం లేదు ధరణిలో. భూమాత పోర్టల్లో ఎంఆర్ఓకు విశేష అధికారాలు ఇస్తుంది. దానివల్ల ఏమవుతుందంటే రైతులకు భూ సమస్యలు తొందరగా తీరుతాయని. ఒక రైతు సార్ ఉదాహరణకు మన నారాయణపురం మండలంలో వాళ్ళు వాస్తవానికి పట్టాలే అండి, సీలింగ్ నమోదైంది, సీలింగ్ సర్వీస్ ఆర్డర్ ఉంది. కలెక్టర్ గారికి నివేదిక పెడితే పీడీసీలో అప్లికేషన్ చేసి ఎంఆర్ఓ ఓకే చేసి ఆర్డీఓ ఓకే చేసి జేసీ ఓకే చేసి కలెక్టర్ గారు వీళ్ళందరూ కలవాలంటే పెద్ద డబ్బుతో కూడిన సమస్య అవుతుంది సార్. రైతు అనేటోడు ఎంఆర్ఓ కలిసేది కష్టం, ఇక కలెక్టర్ దాకా పోయి సమస్య ఎప్పుడు క్లియర్ చేసుకున్నాడు సార్. వాస్తవంగా చెప్పాలంటే భూభారతికి ధరణికి చాలా వ్యత్యాసం ఉంటుంది సార్. భూభారతిలో రైతులకు 100% రైతు సమస్యలు క్లియర్ అవుతాయని ఆశిస్తున్నా సార్.
కొంతమంది రైతుల ఆవేదన ఏంటంటే సార్, అంటే గత ప్రభుత్వ హయాంలో పార్ట్ బిలో చేర్చిన భూ సమస్యలు కానీ కొన్ని భూములు కూడా ఏమంటారు గవర్నమెంట్ ప్రాపర్టీ కింద కూడా నమోదైనాయి అంటున్నారు సార్. మరి అవి కూడా పరిష్కారం అయితే అంటారు
దాదాపు ప్రతి ఒక్క ఊళ్ళో గతంలాగానే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఇంతకుముందు చట్టాలు ఏమున్నప్పుడు అప్పట్లో విఆర్ఓలు ఉన్నప్పుడు ఎట్లయితే ఉండేనో ప్రతి ఒక్క రెవెన్యూ క్లస్టర్ వైజ్గా గ్రామ రెవెన్యూ సదస్సులు పెట్టి పార్ట్ బి సమస్య, అటవీ ఎండోమెంట్ సంబంధించినవి కానీ వక్ఫ్ బోర్డు సంబంధించినవి కానీ ఒక మినిమం ఒక 22 లక్షల ఎకరాలు పైచిలుగా ఉంటాయి సార్. వీళ్ళకి ఇప్పటివరకు పాస్బుక్ రాలేదు. సుమారు ఒక 4 లక్షల మందికి ఇంతవరకు పాస్బుక్ రాలేదు. మరి రాచకొండల రైతు భరోసా దేవుడు కానీ పాస్బుక్లు రాక రైతులు చనిపోయినా కానీ రైతు బీమా రాని వాళ్ళు చాలా మంది ఉన్నారు. ఇట్లాంటివి క్రోడీకరించి గత ప్రభుత్వానికి ఈ ప్రభుత్వానికి తేడా ఏంటంటే పాస్బుక్స్ అనేది క్లియర్గా ఇచ్చేస్తే క్లియర్గా దాన్ని సరి చేసి తప్పు నమోదైన భూమి ధరణిలా తప్పు నమోదైతే కథమే, ఇక రైతు తిరగాలి. తండ్రి పేరు తప్పడ్డా కరెక్షన్ చేయడానికి కూడా ఎంఆర్ఓకి లేదు, కలెక్టర్కే ఇచ్చారు లాగిన, కలెక్టర్ కలవడు, చాలా ఇబ్బందులు ఉన్నాయి సార్. ప్రతి ఒక్క దానికి ఎవిడెన్స్ అది ఎట్లా వచ్చింది, వారసత్వ భూమి తాత తండ్రికి వచ్చిన భూమి, పొరపాటు మిస్టేక్ పడ్డా కానీ deletion option, survey number deletion option కలెక్టర్కే ఉంది, ఎంఆర్ఓకి లేదు. దానివల్ల రైతులకు చాలా అన్యాయం జరుగుతుంది సార్. ఇప్పుడు భూమాత పోర్టల్ ద్వారా రైతులకు న్యాయం జరుగుతుందని కోరుకుంటున్నాను సార్.
సార్? సన్న వడ్లకే మద్దతు ధర బోనస్ అయితే ప్రకటించారు సార్. మిగతా అన్ని పంటలకు కూడా బోనస్ లాగా రైతులకు మేలు చేస్తే బాగుంటుంది రైతులు ప్రధానంగా వ్యక్తం చేస్తున్నారు సార్. మరి ప్రస్తుత గవర్నమెంట్ ఆ దిశగా అన్ని పంటలకు బోనస్ ఇచ్చే అంశం ఏమైనా ఉందంటారు
సార్? అన్ని పంటలకు బోనస్ అనేది మనకు తెలిసిన వరకైతే ఇప్పుడు క్లారిటీ లేదు సార్. వాస్తవానికి పంటలకు బోనస్ ధర అనేది ఇవ్వాలి. నాకు తెలిసి అయితే రాష్ట్ర వ్యాప్తంగా రైతు బంధుని, రైతు భరోసాని పూర్తిగా తీసేసి కౌలు రైతులు ఉన్నారు, కౌలు తీసుకొని చేస్తున్నారు సార్ వాళ్ళ వ్యవసాయము. వాళ్ళకి ఎలాంటి సోర్సెస్ లేదు. దానివల్ల ఏమవుతుంది, రైతు బంధు రైతుకు వస్తుంది. రైతు కౌలు చేసే రైతు అది రైతు గిట్టుబాటు ధర కాక రైతులు పెట్టుబడి పెట్టి కౌలు రైతులకు అన్యాయం జరుగుతుంది సార్. ఈ విషయంలో ఏంటంటే సన్న వడ్లకు కాకుండా జర దొడ్డు వడ్ల గిట్ట 500 రూపాయలు బోనస్ ఇస్తే ప్రభుత్వం మంచిగా ఉంటుందని నేను గిట్ట ప్రభుత్వానికి విన్నపిస్తున్నాను. అదేవిధంగా ఈ ఏరియాలో మా ఏరియాలో మొత్తం కాటన్ ఎక్కువ పండిస్తారు సార్. కాటన్ గిట్ట ఒక 500 రూపాయలు బోనస్ ఏర్పాటు చేస్తే ఎప్పుడైతే రైతులు పంటలు ఎక్కువ వేయలేదో కందులు వేస్తారు సార్. ఇప్పుడు ఎవరు రెడ్ గ్రామ్ కందులు వేస్తే ఒక 1000 రూపాయలు బోనస్. ఎవరైతే కల్టివేషన్ తక్కువ ఉన్నదో ఆ పంటకు బోనస్ ఎక్కువ ఇస్తే రైతులు అటువైపు మళ్తారు. అన్ని పంటలకు సమన్యాయంగా సమాన ధరలు దక్కుతాయి, అందరు రైతులు హ్యాపీగా ఉంటారని కోరుకుంటున్నాం సార్.
సార్, త్వరలో స్థానిక సంస్థ ఎలక్షన్ రాబోతుంది సార్. ఎలక్షన్ అంటే మద్యం, డబ్బు ఏర్లై పారుతుంది. వీటి కట్టడికి ఒక సీనియర్ కాంగ్రెస్ నాయకులుగా మీరు గ్రామ ప్రజలకు, ఈ మండల ప్రజలకు ఏ విధమైన సూచన చేస్తుంటారు సార్?
ఇక దీంట్లో ఏం లేదు సార్, మొత్తం అప్పటికిప్పటికి చాలా జనరేషన్ మారిపోయింది సార్. డబ్బులకు అలవాటు చేసిర్రు, మద్యానికి అలవాటు చేసి, కానీ ఇది చాలా నీచమైన వ్యవస్థ. ప్రజాస్వామ్యంలో డబ్బు మద్యం అనేది నా లెక్కన అది కరెక్ట్ కాదు సార్. ప్రజలు ఒక వ్యక్తిని ఎన్నుకుంటే ఆ వ్యక్తి పనిచేయాలంటే డబ్బులు మద్యం ఇస్తే పని చేయలేడు సార్. వాస్తవంగా చెప్పాలంటే ప్రజల కోసం పొద్దున్న లేచి తిరిగే వ్యక్తిని ఎన్నుకుంటే సరే రాష్ట్ర ప్రభుత్వం అవుతుంది, అది ఏ ప్రభుత్వం అవుతుంది. ఈ డబ్బులు అనేది ఇవన్నీ అరికట్టాలంటే ఇప్పుడున్న వ్యవస్థ మరి చాలా కష్టం సార్. అరికడితేనే మంచిది సార్.
సార్, ప్రస్తుత ఎమ్మెల్యే గారు రాజగోపాల్ రెడ్డి సారు బెల్ట్ షాపుల నిర్మూలన చేపట్టింది సార్. మరి ఈ బెల్ట్ షాపుల నిర్మూలన వల్ల స్త్రీలకు మంచిగా, అంటే కుటుంబం చిన్నభిన్నం కాకుండా వారు చేసిన కార్యక్రమం మంచిదని హర్షిస్తున్నారు సార్ మహిళలు. మరి దీనిపై పూర్తిగా బెల్ట్ షాపుల నిర్మూలన జరిగిందంటారు
సార్? మా మునుగోడు కాన్స్టిట్యున్సీలో అయితే బెల్ట్ షాపుల నిర్మూలన జరిగింది సార్, 100% సార్. ఇది బెల్ట్ షాపుల నిర్మూలన జరిగితే అసలు ఇక్కడ ఉన్న జనానికి లాభం సార్, ప్రభుత్వానికి లాభం కాదు. అయినా సరే ఎమ్మెల్యే గారు ముందు చూపుతో చొరవ తీసుకొని ఎక్సైజ్ ఆఫీసర్ తోటి మీటింగ్ పెట్టి మా దగ్గర కూడా గతంలో సర్పంచ్ ఇప్పుడు ఉన్న దీపల సర్పంచ్ ఉన్నప్పుడు గిట్లా రాష్ట్రంలో ఇప్పుడు ఏం జరిగింది, అప్పుడు బెల్ట్ షాపులు ఇది బంద్ చేపిస్తే మా అల్లదీశ గ్రామ పంచాయతీకి రాజగోపాల్ సార్ గారి తల్లి పేరు మీద సుశీలమ్మ ఫౌండేషన్ ద్వారా హెల్త్ మన మెడికల్ ఆఫీసు కట్టడానికి 6 లక్షల రూపాయలు డొనేషన్ ఇచ్చింది సార్. దానివల్ల మేము అక్కడ ఏర్పాటు చేసుకోవడం జరిగింది. మహిళకి కూడా చాలా బెటర్ సార్. అయితే ఉదయం లేచే కాడికి నుంచి సాయంత్రం దాకా తాగుతారు సార్ మన తెలంగాణలో. దానివల్ల ఏమవుతుంది, తాగి కొంచెం కుటుంబాలు ఆగమవుతున్నాయి సార్, చిన్న చిన్న పిల్లలతో ఇబ్బందులు అవుతున్నాయి. దీనివల్ల ఒక పెద్ద దృష్టితో మా ఎమ్మెల్యే గారు మద్యపానం అనేది బెల్ట్ షాపులు అనేది తీసేసింది సార్. దానివల్ల కొంచెం బెటర్ సార్. స్వాగతించే నిర్ణయమే బెల్ట్ షాపులు అనేది బంద్ చేపించడం గొప్ప విషయం సార్.
సార్, మీ అధిష్టానం మిమ్మల్ని గుర్తించి మీకు రేపు జరగబోయే స్థానిక సంస్థలో మీకు అవకాశం కల్పిస్తే ఈ గ్రామ అభివృద్ధికి ఏ విధమైన తోడ్పాటును అందిస్తారో, అదేవిధంగా ఈ గ్రామ ఓటర్లకు ఏ విధమైన చైతన్యాన్ని సూచించారు సార్ మీరు?
అధిష్టానం ఇప్పుడు ప్రభుత్వం పార్టీ పరంగా ప్రభుత్వం పార్టీ ఆదేశిస్తే స్థానిక సంస్థలు రేపు రిజర్వేషన్స్ ఏముంటే సర్పంచ్గా పోటీ చేస్తాం సార్. మాకు మెయిన్ ప్రధాన సమస్య అల్లాందేశ్వరి గ్రామ పంచాయతీ పరిధిలో గ్రామ పంచాయతీ ఏర్పాటైంది కానీ మాకు రేషన్ షాప్ లేదు సార్. అక్కడ రేషన్ షాపు కానీ, మా అల్లందేశ్వరి నుంచి నాగూడెం డాంబర్ రోడ్ కానీ, గొల్లగూడెం నుంచి అల్లందేశ్వరి రోడ్ వరకు డాంబర్ రోడ్ కానీ, అదేవిధంగా రోడ్డు పూట వీధి లైట్ల ఏర్పాటు చేయడం జరుగుతుంది సార్. పేదోళ్ళు ఉంటే ఇండ్లు, ఇందిరమ్మ ఇండ్లు, ఈ ఇప్పుడు కార్పొరేషన్ లోన్లు అంటే లేవు సార్. ప్రతి ఒక్కరికి తన వంతు ప్రభుత్వ పరంగా వచ్చే ఆర్థిక సాయాన్ని అందిస్తానికి కృషి చేస్తాం sir.
Okay, thank you sir. Cameraman రవితో TELUGU TV.